అండి. మా అమ్మగారు చూసారా, ఉప్పు చేపలు పంపించారండి వైజాగ్ నుంచి. చూడండి ఉప్పు చేపలు. చూద్దామా ఏవేవి పంపించిందో. చిన్న చేపలు అయ్యే. ఇవి వచ్చి నెత్తళ్ళండి, చూసారా? ఇదిగోండి నెత్తళ్ళు బాగున్నాయండి నెత్తళ్ళు అయితేను. ఇది వచ్చి ఎండు రొయ్యలండి, చూసారా? చాలా బాగున్నాయి కదా. ఇగోండి ఈ ఎండు రొయ్యలు. ఇది చూడండి ఎలా ఉందో. ఇది ఉప్పు సావడ అంటారండి, కానీ బాగుంటాయి. చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి సావడ చూసారా ఎంత పెద్దదో, బాగుంది కదా. అంటే ఇన్ని చేపలు ఒకేసారి తినేస్తారా అనుకోమాకండి. మేము ఇవన్నీ శుభ్రం చేసుకొని మళ్ళీ పెద్ద పెద్దాక రారు కదండి, అందుకని ఒకేసారి తెప్పించుకొని మేమైతే ఈ తలకాయలు అవన్నీ తీసేసి, చూసారా ఇవన్నీ తీసేసి స్టోర్ చేసుకుంటామండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవ్వండి, ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవి గోంగూర టమాటా వేసుకొని అయినా, గోంగూరలు అయినా, దోసకాయలు అయినా అన్నిట్లో. ఇవి రొయ్యలు నిన్న చూసారుగా వీడియోలో చేశాను కదా, బీరకాయ రొయ్యలు అది. ఇగోండి ఈ చిన్న చేపలు. మా ఆయన ఈ చేపలు చూసి ఈ చిన్న చేపల్లో ములక్కాయ వేసి వండవే అన్నారండి. అందుకని ఈరోజు ములక్కాయ ఎండు చేప. ఇవన్నీ ఒకేసారి తినము, ఇవన్నీ స్టోర్ చేసుకొని ఇవన్నీ ఇక శుభ్రంగా క్లీన్ చేసేస్తాము. క్లీన్ చేసి ఈ డబ్బాల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం. మనకి ఎప్పుడైనా ఎప్పుడు కావలిస్తే అప్పుడు కొంచెం కొంచెం తీసి వండుకుంటాం అనమాట. కానీ చాలా బాగుంటాయండి. ఈ రోజుల్లో ఎండు చేపలు తెలియని వాళ్ళు ఎవరుంటారండి? చాలామంది. తింటే కనుక వదిలిపెట్టాం కదా, తెలుసు కదా టేస్ట్ అది మరి. కానీ చాలా బాగుంటాయి. ఈరోజు ములక్కాయ చిన్న చేప అంటే ఇవి ఏటు చేపలండి. ఇవి చూసారా, చాలా బాగుంటాయి. ఏంటి ఈరోజు ఎండు చేపల వీడియో పెట్టాను అనుకుంటున్నారా? చూడండి రొయ్యలు ఇవన్నీ ఇవన్నీ మాయే. మీకు కూడా ఇదిగోండి చేపలు, అవి నెత్తళ్ళు. చూసారా, ఇవి వచ్చి ఎండు రొయ్యలు. ఇది ఒకటి ఉప్పు చావడ. బాగున్నాయా చేపలు అయితే? వీటి రేట్ ఎంతో తెలుసా? చాలా రేట్ అండి బాబు. చూడండి చూడండి, ఇన్ని చేపలు కొన్నాము. అంటే గబుక్కుమైన కూరగాయలు ఏమీ లేనప్పుడు టమాటా ఇవి వేసి వండేసుకుంటామండి. మా సైడు బాగా అలవాటు తినడం. చూడండి.